ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడులో మహిళలు ఖాళీ బిందెలతో నిరసన చేపట్టారు. తాగునీటి సమస్య పరిష్కరించాలంటూ ఆందోళన నిర్వహించారు. సుమారు 2-3 నెలలుగా తాగునీటి ఎద్దడితో అల్లాడుతున్నామని మహిళలు గోడు వెళ్లబోసుకున్నారు. మంచినీటి సమస్య లేకుండా చూడాలని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదని వాపోయారు. గృహ అవసరాల కోసం చెరువు నుంచి నీటిని తెచ్చుకుంటున్నామని తెలిపారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మంచినీటి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
మా గ్రామంలో అసలు నీళ్లు అనేది రావట్లేదండి. అసలు నీళ్ళు లేక అల్లాడిపోతున్నాం. అసలు సంవత్సరాలు బట్టి కూడా మాకు ఇదే పరిస్థితి. అసలు మాకు ఎలాగా ఉందంటే అలా ఉందండి. ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అసలు మాకు దారి తన్ని లేకుండా అయిపోయాం మేము. ఏదేమైనా అడుగుదామని మేము ఏమైనా అధికారుల దగ్గరికి వెళ్ళి, సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి అడుగుదామని అంటే మీ దిక్కున్న చాటు చెప్పుకోండి, మా బాధ మేము చెప్పుకుంటే వచ్చే నీళ్ళు కూడా ఆపిచ్చేసారండి. అసలు మేము ఏం చేయాలా? నీళ్ళ కోసం బిందులు ఇచ్చుకుని అటు పరుగులట్టు ఇటు పరుగులట్టు నీళ్ళైతే రావట్లేదు. బిల్లులు అయితే బాగానే కట్టించేసుకుంటున్నారు. అసలు ఏం చేయాలో తెలుస్తలేదు. కనీసం 2 రోజులకైనా 3 రోజులకైనా వదిలింది నీళ్ళే. మాకు న్యాయం చేస్తారని మేము చెప్పుకుంటున్నాం. మరి మీరే చేయాలి. ఏ న్యాయం చేసినా మాకు నీళ్ళు వచ్చేటట్టు చేస్తే మాకు అంతే చాలండి.
ఈ ఏపున అసలు వాటర్ కానీ ఏమీ రావట్లేదు. మా ఏపున ప్రెసిడెంట్ గారిని ఏదన్నా అడిగినా కానీ పట్టించుకుంటలేదు. ఏది అడిగినా మీ మద్దాలు వేస్తాడు వెళ్ళి అంటున్నాడండి. వాటర్ మట్టుకు అసలు రావట్లేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నాం ఈ ఎండాకాలం. అసలు ఏం తాగాలి, ఏం ఎలా బతకాలి చెప్పండి ఒకసారి.